హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో రథసప్తమి గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. రథసప్తమి రోజు చిక్కుడాకు, జిల్లెడాకు, రేగాకుతోని స్నానం చేసుకోవాలి. రథసప్తమి రోజు మనం ఇంట్లో పాలు పొంగించుకుంటాము, లేదంటే బయట కారు పిడకలు పెట్టి కూడా పాలు పొంగించుకుంటారు చాలామంది. రథసప్తమి అంటే సూర్య భగవాని జన్మదినము. అందుకని ఆ రోజు సూర్య భగవానికి మనం పూజ చేసుకుంటాము. రథసప్తమి రోజు 7 చిక్కుడుకాయలతోని మనము రథాన్ని తయారు చేసుకుంటాము. ఆ రథానికి బొట్టులు పెట్టి అలంకరించుకుని తర్వాత 7 జిల్లేడు ఆకులు పెట్టేసి వాటి మీద రథాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత జిల్లేడు ఆకులు 7 పెట్టేశాక అందులోని కొంచెం గోధుమలు వేసి ఒక ప్రమిదికి పసుపు రాసి బొట్టులు పెట్టి నెయ్యి దీపం పెడితే ఆ రోజు చాలా మంచిది. రథసప్తమి రోజు పసుపు అక్షంతాలు కాకుండా అక్షంతాల్లో కొంచెం కుంకుమ వేసి, అంటే ఎర్ర అక్షంతాలు అంటారు కదండి, ఎర్ర అక్షంతాలు మాత్రమే మనం ఆ రోజు పూజకు వాడుకోవాలి. ప్రసాదాన్ని కూడా 7 చిక్కుడాకుల్లోని మనం ప్రసాదం తీసుకోవాలి. అందులోని రేంకాయలని మనం దేవునికి నైవేద్యంగా సమర్పించుకుంటాము. ఈ విధంగా మనం రథసప్తమి రోజు పూజ చేసుకుంటే ఆ సూర్యభగవాని అనుగ్రహం మనకు కలుగుతుంది. లాస్ట్ ఇయర్ రథసప్తమి రోజు ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.